మెదక్ జిల్లా టేక్మల్ మండలం వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ 17 ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా పోలీస్ స్టేషన్లోని ఎస్ఐ రాజేష్ తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ తులసిరామ్, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ విఠల్, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద వ్యవసాయ అధికారి రాంప్రసాద్ జాతీయ జెండా ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. వెలుగు సమైక్య కార్యాలయం వద్ద మహిళా అధ్యక్షురాలు నరసమ్మ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద సీఈఓ వేణుగోపాల్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద వైద్యాధికారి, మండలంలోని పలు గ్రామ పంచాయతీలలో అంగన్వాడీ కేంద్రాల వద్ద జాతీయ జెండా ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నిమ్మ రమేష్ మాట్లాడుతూ ఏ ప్రభుత్వం సెప్టెంబర్ 17న అధికారిక విమోచన దినోత్సవం జరపలేదని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో ధైర్యంగా సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవంగా మార్చి అధికారికంగా కార్యక్రమాలు జరపడం సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPO Riyazuddin, deputy tahsildar Kishore, RI Sai Srikanth, APO Paulu, APM Ramakrishna, panchayat EO Rakesh, మండల నాయకులు చింతా రవి, పాపయ్య, భాస్కర్, కిషోర్, సిద్దయ్య సింగ్, సిబ్బంది, యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే విలీనమైంది భారత ప్రభుత్వంలో. అప్పుడు ఈ తెలంగాణ అల్కా అనేది విలీనం కావడంతో దీన్ని ఒక ప్రత్యేక దినంగా గుర్తించి సెప్టెంబర్ 17 అని, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ తెలంగాణ అల్కా అనేది కేంద్ర ప్రభుత్వం కలిసినట్టు గుర్తింపుగా సెప్టెంబర్ 17 జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి ఇది నిజంగానే తెలంగాణ అల్కాకు ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యంగా మనకు వచ్చిన హక్కుగా భావించి దీన్ని గొప్ప దినంగా పాటిస్తూ ఈ సందర్భంగా చరిత్ర ఈ విధంగా లిఖించబడ్డది. మరి ఈ 17 సెప్టెంబర్ తెలంగాణ అల్కా గురించి పోరాడిన ప్రతి ఒక్కరికి చాకలి ఐలమ్మ మరి తెలంగాణ సాయుధ పోరాటం జరిపి మరి స్ఫూర్తిగా మరి తీసుకోవాలి. ఈ సందర్భంగా ఆమెను కూడా భారత ఉక్కు మహిళగా, తెలంగాణ మహిళ ఉక్కు మహిళగా మరి పరిగణించాలని ఈ సందర్భంగా కోరుతూ 17 సెప్టెంబర్ ఇలాగే అందరూ కలుపుగోలుగా జరుపుకోవాలని సందర్భంగా కోరుతున్నాం.